రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మనకి ntr bharosa పెన్షన్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. సో అందులో భాగంగా ఏం చెప్పింది ఏంటి అనేది అయితే మనం అయితే చూద్దాం. ఇప్పుడు అప్పీలు చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ ఒకటిన పెన్షన్లు, దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించిన పునఃపరిశీలనకు అప్పీలు చేసుకున్న వారందరికీ కూడా దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలనకు అప్పీలు చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు అయితే ఇవ్వనున్నట్లు సెర్ఫ్ అధికారులు తెలిపారు. ఆయా కేటగిరీలకు చెందిన పెన్షన్లను ఎనిమిది నెలలుగా ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ తనిఖీ చేస్తుంది. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి నోటీసులు అయితే జారీ అయితే చేశారనమాట. అయితే అర్హులు ఉంటే అప్పీలు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఈ నేపథ్యంలో అప్పీలు చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ నెల పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించింది. శనివారం సాయంత్రం లోపు అందుకు అవకాశం అయితే కల్పించింది. ఇంకా అర్హులు ఉంటే వారిలో వారితో అప్పీలు చేయించే బాధ్యత కొన్ని జిల్లాలో కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అయితే అప్పగించారన్నమాట. సో సెప్టెంబర్ నెలలో దీన్ని బట్టి ఎవరైతే ఇక్కడ వెరిఫికేషన్ జరిగి మళ్ళీ అప్ అప్పీల్ చేసుకున్నారో, ప్రభుత్వానికి అప్పీల్ చేసుకున్నారో వారికి మాత్రమే పెన్షన్లు వస్తున్నాయి. ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వారందరికీ పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయి అనమాట సెప్టెంబర్ ఒకటిన. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.